హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి ఆర్థిక శాఖ అదిరిపోయే శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా ప్రధానమంత్రి మోదీ ఆపరేషన్ సింధూర్తో సహా ఉగ్రవాదం అనేక అంశాలపై మాట్లాడారు. ఎర్రకోట మీద నుంచి దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఇక దేశ పురోగతి, సంస్కరణలపై ఆయన దృష్టి సారించారు. ఆదాయ పన్ను చట్టంలో భారీ మార్పులను ప్రస్తావించారు. ట్యాక్స్ చట్టాలలో రెండు వందల ఎనభై కంటే ఎక్కువ సెక్షన్లను తొలగించి కొన్ని రకాల ఆదాయాలను పన్నురహితం చేయాలని భావిస్తున్నట్లు తెలిపారు. దీపావళి నుంచి దేశ ప్రజలకు ఊరట దక్కుతోందని హింటిచ్చారు. ఇక ఆదాయ పన్ను చట్టాలలో జీఎస్టీ సంబంధిత అంశాలలో భారీ సంస్కరణలు తీసుకొచ్చామని మోదీ అన్నారు. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు ఒక ముఖ్యమైన అడుగని ఆయన అన్నారు. ఇక ప్రధానమంత్రి మోదీ ప్రకటన చేసిన వెంటనే కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ జీఎస్టీపై కీలక ప్రకటన చేసింది. భవిష్యత్తులో జీఎస్టీలో రెండు స్లాబులే ఉంటాయని స్పష్టం చేసింది. దీపావళి తర్వాత నుంచి కొన్ని ఉత్పత్తులపై ప్రత్యేక రేట్లు వర్తించనున్నాయి. ప్రస్తుతం జీఎస్టీ స్లాబులు ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతంగా ఉన్నాయి. ఇక ఆత్మనిర్భర్ భారత్ నిర్మాణం కోసం జీఎస్టీలో మరిన్ని సంస్కరణలు జరుగుతాయని ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. త్వరలో స్టాండర్డ్, మెరిట్ వంటి రెండు జీఎస్టీ రేట్లు ఉంటాయని జీఎస్టీ కౌన్సిల్ పేర్కొంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు సెప్టెంబర్లో జరగనున్న జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ప్రధాని మోదీ చెప్పిన జీఎస్టీ సంస్కరణపై చర్చ జరిగే అవకాశం అయితే ఉంది. ప్రత్యక్ష పన్నులు అంటే ప్రభుత్వాలు నేరుగా వ్యక్తుల నుంచి వసూలు చేసే పన్నులు. ఉదాహరణకు ఆదాయ పన్ను, షేర్ లేదా ప్రాపర్టీ ఆదాయంపై పన్ను, వారసత్వ సంపత్తిపై పన్ను, కార్పొరేట్ పన్ను. ఇక పరోక్ష పన్నులైనట్లయితే ఇవి మీరు ప్రత్యక్షంగా చెల్లించరు, కానీ సేవలు లేదా వస్తువుల కొనుగోలు ద్వారా పరోక్షంగా పన్ను చెల్లిస్తారు. ఉదాహరణకు exchange tax, customs duty, G S T లాంటివి. ఇక ట్యాక్స్ విషయంలో భారతదేశం ఇతర దేశాలతో పోలిస్తే ఎక్కడంటే రిపోర్టుల ప్రకారం ప్రతి వంద మంది ఓటర్లలో ఏడు మంది మాత్రమే ఆదాయ పన్ను చెల్లిస్తున్నారు. అయితే అయినా భారత్ ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. అంతర్జాతీయ ద్రవ్య నిధి సంస్థ లెక్కల ప్రకారం భారత్ త్వరలోనే జర్మనీని అధిగమించి మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారనుంది. ఇక పన్ను వసూళ్ల వల్ల ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది. ఇది సామాజిక సంక్షేమానికి ఉపయోగపడుతుంది.